Hi friends, welcome back to Kirak Bhanu channel. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే వేయి స్తంభాల గుడికి మేము వెళ్తున్నాం అన్నమాట. మేము హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాము. హైదరాబాద్ నుంచి ఫస్ట్ యాదాద్రి, యాదాద్రి నుంచి వరంగల్, వరంగల్ నుంచి హనుమకొండలో కాబట్టి వేయి స్తంభాల గుడి అండ్ భద్రకాళి టెంపుల్ ఉంది కాబట్టి నేను ఆల్రెడీ 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేసేసాను. ప్లీజ్ వెళ్ళి ఆ వీడియోస్ చూడండి. అలానే చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా నా వీడియోస్ని చూస్తున్నారు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. చూసేవాళ్ళు వీడియోస్ కొంచెం లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఇంకేమైనా డిఫరెంట్ వీడియోస్ కావాలన్నా లేదు కొంచెం ఎలా చేయాలి ఏంటనేది కింద అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి ఈ టెంపుల్ ఏంటంటే మెయిన్ రోడ్ మీదే ఉండిద్ది. అడ్రస్ చాలా ఈజీగా ఉండిద్ది. హనుమకొండలో మనకి రైల్వే స్టేషన్ అయితే లేదు. మీరు వరంగల్ నుంచి అయినా రావాలి, లేదంటే కాచిగూడ నుంచి అయినా రావాలి. మనకి హనుమకొండలో బస్ స్టాండ్ అయితే ఉంది కానీ రైల్వే స్టేషన్ అయితే లేదు. మీరు ఒకళ్ళు రావాలి అనుకుంటే బస్ స్టాండ్ అంటే బస్ ద్వారా అయితే రావచ్చు. డైరెక్ట్ హనుమకొండలో దిగిపోవచ్చు. మనకి హనుమకొండ నుంచి బస్ స్టాండ్కి జస్ట్ ఒక 4 కిలోమీటర్స్ అలా ఉండిద్ది అనుకుంటా టెంపుల్కి అక్కడికి, అంతే. అంతకుమించి ఎక్కువైతే ఉండదు. మ్యాక్సిమం బస్ స్టాండ్ నుంచి మనకి సర్వీస్ ఆటోస్ కానీ, ఆటోస్ కానీ, బస్సెస్ కానీ అన్నీ అవైలబుల్గానే ఉండిద్ది. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ మీద కాబట్టి పెద్ద అడ్రస్ ఎత్తుక్కోవాల్సిన అవసరము లేదు, పెద్ద కష్టమైతే ఉండదు. ఇక్కడ రోడ్డు మీదే మనకి కార్ పార్కింగ్ అనేది చేస్తారు. కార్ పార్కింగ్కి 60 రూపీస్ అనేది తీసుకుంటారు. ఫస్ట్ ఈ టెంపుల్ నేను అంటే ఈ టెంపుల్ రియల్గా ఇప్పుడైతే చూడడమే. నేను ఇంతకుముందు యూట్యూబ్లో కానీ ఎక్కడైతే చూడలేదు. ఏమో అన్ని టెంపుల్స్ కొన్ని అలా అలా టచ్ చేసా కానీ ఈ టెంపుల్ అయితే అసలు చూడలేదు. వర్షం మూవీలో మాత్రం చూడగానే అప్పటి నుంచి ఓకే అంటే ఇది ఒక పొలాల మధ్యలో కానీ లొకేషన్ అదిరిపోయింది ఇది అది అని అనుకోని వెళ్ళాను. కాకపోతే అక్కడికి వెళ్ళాక అలా అయితే లేదు. ఇది మనకి మెయిన్ రోడ్ మీదే ఉండిద్ది. చాలా ఫేమస్, చాలామందికి తెలిసే ఉండిద్ది. ఒకవేళ మీరు సమ్మర్లో కానీ వెళ్తే మాత్రం చెప్పులు టెంపుల్ వరకు వేసుకొని వెళ్ళిపోండి. ఎందుకంటే కాలు మాత్రం చాలా సమ్మగా కాలుతాయి కాబట్టి లోన్ వరకు వేసుకోండి. ఎక్కడ మనకి టెంపుల్ బయటే అసలు టెంపుల్ స్టోరీ మొత్తం ఇలా బోర్డ్స్ ఉంటాయి. మీరు కావాలంటే హిందీ, ఇంగ్లీష్, తెలుగులో అన్ని లాంగ్వేజెస్లో ఉంటాయి. మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో చదువుకోవచ్చు. అండ్ చెప్పాను కదా, మేము వెళ్ళింది సమ్మర్ అంటే ఏప్రిల్లో వెళ్ళామన్నమాట. అప్పటికే ఏప్రిల్లో ఎండలు సర్రమని కాలుతున్నాయి కాబట్టి చెప్పులు అదిగోండి అక్కడ లోన్ వరకు అయితే వేసుకొని వెళ్ళిపోవచ్చు. అంటే టెంపుల్ చూడగానే కొంచెం షాక్ అయ్యామన్నమాట. ఎందుకంటే చెప్పాను కదా వర్షం మూవీలో ఉన్నట్టు అనుకొని వెళ్ళాము, కానీ అక్కడ వెళ్ళాక ఏంటి ఇలా ఉంది అని చెప్పి అనుకున్నాము. టెంపుల్ అయితే చాలా బాగా పాడైపోయింది. ఎందుకంటే ఇది కాకతీయులు ఉండేటప్పుడుది కదా టెంపుల్, 860 సంవత్సరాల బ్యాక్ టెంపుల్ కాబట్టి కొంచెం కాకపోయినా కొంచెమైనా టెంపుల్ పాడైద్ది. అండ్ ఇప్పుడు మనం చేసే పొల్యూషన్కి కానీ ఎలా అయినా సరే కొంచెం పాడైద్ది. అండ్ ఇప్పుడు మళ్ళీ రీమోడలింగ్ చేయడం, కొంచెం ఇంకా డెవలప్ చేయడానికి అయితే చూస్తున్నారు. ఫ్యూ ఇయర్స్లో అయితే మనం అది కూడా చూడొచ్చు అన్నమాట.
అండ్ ఈ టెంపుల్లో స్పెషల్ ఏంటంటే శివుడు ఉంటారు. ఈ శివుడు ఎక్కడైనా సరే నంది శివుడికి ఎదురుగా ఉండిద్ది. కానీ ఈ టెంపుల్లో మాత్రం శివుడికి ఎదురుగా అయితే ఉండదు. విష్ణుమూర్తికి ఎదురుగా నంది అనేది ఉంటుంది అన్నమాట. అండ్ శివుడికి ఆపోజిట్లో సూర్య భగవానుడు ఉంటారు. ఇది కాకతీయ కాలంలో ఉండేటప్పుడు ఇలా ఉండేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ ఓన్లీ శివుడు మాత్రమే మనకి దర్శనం అనేది ఉండిద్ది. విష్ణుమూర్తి కానీ సూర్య భగవాన్ అయితే ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంటుంది. చెప్పాను కదా ముందు అయితే ఇంకా డెవలప్ చేస్తారంట. ఇక్కడ 1000 pillars ఎలా కౌంట్ చేస్తారంటే నందికి ముందు ఒక 500, నంది బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది కదా అటు సైడ్ ఒక 500, 2 కలిపితే 1000 pillars కింద కౌంట్ చేస్తారన్నమాట. నందికి ముందు ఏంటంటే మనకి ఇక్కడ శివుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు శివుడు టెంపుల్ ఒకటే ఉంది. మనకి శివుడు మాత్రం లింగం చాలా పెద్దగా ఉండిద్ది. నేను అది కూడా లాస్ట్లో ఫోటో యాడ్ చేస్తాను చూడండి. మనకి దర్శనం అనేది జస్ట్ ఒక 5 మినిట్స్లో అయిపోయింది. పెద్ద లైన్ అయితే ఏమీ ఉండదు. ప్రజెంట్ అయితే డెవలప్ అయ్యే కొద్దీ ఇంకప్పుడు రూల్స్ అన్నీ చేంజ్ అవుతాయి కాబట్టి అప్పుడు చూద్దాం.
YouTube channel. Hello.
Same ఎలాంటి నంది అయితే ఉండిద్దో సేమ్ అదే నంది, ఎలాంటి నంది కాదు ఈ నంది దగ్గరే అన్నమాట. ఇటొకరు అటొకరు కూర్చుంటారు కదా అక్కడే ఈ నంది దగ్గరే అన్నమాట. ఇప్పుడు మనం దర్శనం చేసుకోవడానికి అయితే లోనికి వెళ్దాము రండి. ఫోటో అయితే మా తమ్ముడు తీసాను, నేను లాస్ట్లో ఫోటో యాడ్ చేస్తాను చూడండి.
కూర్చోండి, కింద కూర్చున్నారు.
నంది చెప్పిన విషయాన్ని శివయ్యకి చెప్పిద్ది.
చూస్తుంది ఇటే.
నా వైపే చూస్తుందా?
ఇది లేకుంటే మంచిది. సినిమా ఓపెన్ చేయాలంటావా?
పదండి, అటు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇంకా ఇలాంటిది మళ్ళీ బావాళ్ళకి పొద్దుపోయి వెళ్ళేసరికి.
నంది ఫుల్గా పడుతుందా చూడండి ఒకసారి. నంది ఫుల్గా పడుతుందా?
నేను పొలాల మధ్యలో ఉంటుందేమో అని అనుకున్నా గుడి.
కాకతీయుల కోట ఉండేది అక్కడ.
అలా వెళ్ళిపోదాం పెట్టుకొని, ఇటు చూసి అలా పెట్టుకొని.
పెట్టుకొని అలా వెళ్దాం. నెక్స్ట్ ఇప్పుడు దర్శనం అయిపోయింది. ఇక్కడ చూసారా చాలా మంది జనాలు.
అన్నారు కానీ ఇప్పుడు అయింది, సెట్ చేసినట్టున్నారు. పోవచ్చు, పోదాం దర్శనం చేసుకున్నాం.
ఇంకా దర్శనం అయిపోయాక ఇటు సైడ్ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గర సుబ్రహ్మణ్య స్వామి అది ఉంది. అయితే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఏం చెట్టు అంటే యాప చెట్టు, రాయి చెట్టు కింద సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు అనేవి ఉన్నాయన్నమాట. పాము అవి ఆ విగ్రహాలు ఉన్నాయి. అక్కడ ఏంటంటే ఆ చెట్టుకి తేనె పుట్ట అనేది ఉందిమాట. తేనె పుట్ట అక్కడ వాళ్ళు వెళ్ళకూడదు అని చెప్పి ఒక తాడు ఏదైనా కట్టుంటే ప్రాబ్లం ఉండదు. చాలా ఇప్పుడు టెంపుల్కి వెళ్ళామంటే మనం ఎవడైనా సరే దర్శనం చేసుకునే కదా బయటకు వస్తాం. అలాంటిది ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ప్రతి ప్లేస్ మనం విజిట్ చేసే వస్తాము. తేనె పుట్ట ఉంది, తేనె పుట్ట ఉంది, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అరిచే బదులు అక్కడ ఏదైనా కట్టుంటే బాగుండు. ఏంటంటే అక్కడ మనుషులు వెళ్ళగానే కొన్ని తేనెలు మాత్రం అదే వెనకే వస్తున్నాయి అన్నమాట. అలా చాలా ప్రాబ్లం అయింది. అది అక్కడ చేసుంటే బాగుండు. ఇంకా ఫైనల్గా అటు సైడ్ ఇప్పుడు నందికి ముందు సైడ్ అయితే ఇలా ఉండిద్ది, నంది బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉండిద్ది. ఇక్కడ స్తంభాలు తప్ప ప్రజెంట్ అయితే ఏమీ లేదు. ఇక్కడే మనకి కోనేరు అనేది ఉండిద్ది మాట. నంది బ్యాక్ సైడ్ కోనేరు అనేది ఉండిద్ది. బ్యాక్ సైడ్ కొంచెం లెఫ్ట్ సైడ్కి వస్తే కోనేరు అనేది ఉండిద్ది. ఇక్కడ కాకతీయుల కాలంలో కాకతీయులు ఏంటంటే మీకు స్టార్టింగు నందికి ఎదురుగా వినాయకుడు అండ్ ఏనుగు బొమ్మలు కనిపించే ఉంటాయి. వినాయకుడికి ఏంటంటే అప్పుడు ఆ వాటర్ ఆ కోనేరులోంచి నీళ్ళు తెచ్చి అభిషేకం అనేది చేసేవాళ్ళు అన్నమాట. ఇటు లోన్ అయితే ఇంకా నంది బ్యాక్ సైడ్ ఇగో ఇటు లెఫ్ట్ సైడ్ మాట మనకి కోనేరు అనేది ఉండిద్ది మాట. ఆ కోనేరులోంచి వాటర్ తెచ్చి వినాయకుడికి అభిషేకం కానీ ఆ వాటర్ బాగా యూజ్ చేసుకునేవాళ్ళు. ఆ కోనేరులో వాటర్ సమ్ టైమ్స్ వాటర్ లేనప్పుడు చాలామందికి యూజ్ అయింది అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు అన్నమాట. నడుచుకుండిద్దా?
అప్పట్లో ఇల్లు నాశనం చేశాను అంటారు కదా కొత్త.
అవి అందరు నడుస్తూ ఉంటారు చెప్పడానికి, మీరు వినడానికి.
అదేం తక్కువ చేశారు. అదేదో రెండింటికి.
లోన శివయ్య విగ్రహం అయితే ఇలా ఉండిద్ది. సూర్య భగవాన్ది, విష్ణుమూర్తి మరి ఎందుకు ఆపేశారో ఏంటో మాకైతే తెలీదు. ప్రజెంట్ అయితే అసలు ఏమీ లేదు. ఆ గదులు చీకటి గదులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఈ టెంపుల్లో ఏంటంటే మ్యాక్సిమం అందరూ శివుణ్ణి దర్శించుకోవడానికే వెళ్తారు. ఎందుకంటే ఇది ఇప్పటిది కాదు కాబట్టి, ఎప్పట్లో చాలా సంవత్సరాల బ్యాక్ టెంపుల్ కాబట్టి చాలా పవర్ ఉండిద్ది కాబట్టి కంపల్సరీ వెళ్తారు. ఇప్పటికీ శివలింగానికి మనకి ఇలా దర్శనం ఇలా లైట్స్ అవన్నీ పెట్టి క్లియర్గా దర్శనం ఇస్తున్నారు. కానీ ఇంతకుముందు మాత్రం చీకట్లోనే జస్ట్ ఏదో కొంచెం మాత్రమే వెలుగు పెట్టి, అంటే ఓన్లీ దీపం వెలుగుతోనే శివయ్య మనకి దర్శనం ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా లైటింగ్స్ అవన్నీ పెట్టి ఇస్తున్నారు. మరి విష్ణుమూర్తి అండ్ సూర్య భగవాన్ మరి అవి ఎందుకు ఆపేశారు ఏంటో తెలీదు. ముందు ముందు ఇంకా డెవలప్ చేస్తాం, డెవలప్ కోసం ఆపేసామని చెప్పి అంటున్నారు. ముందు ముందు ఏం డెవలప్ అయ్యిద్ది ఏంటి అనేది చూద్దాము. చెప్పాను కదా, శివుడికి నందికి ముందు 500 pillars, Nandi back side 500 pillars ఉంటే మొత్తం కలిపి 1000 వేయి స్తంభాల గుడి 1000 పిల్లర్స్ అని చెప్పి అంటారు. నా వీడియోస్లో ఏంటంటే మేము ఎలా టెంపుల్కి వెళ్తున్నాము, ఒకవేళ మాలాగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎలా వెళ్ళాలి, అసలు అక్కడ ఏమేమి చూడాలి, టెంపుల్ అసలు ఏంటి అనేది మాత్రమే నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. బాయ్.